ఒక్కసారిగా భానుడి భుగభుగలతో వేడెక్కిన వాతావరణం వరుణుడి రాకతో చల్లబడింది. Welcome to Manrobo news. ఉక్కపోతతో తల్లడిల్లిన జనం ఊపిరి పీల్చుకునే వ్యవధిలోనే వర్షం విశ్వరూపం చూపించింది. మంగళవారం సాయంత్రం వరకు ఉక్కపోతతో తల్లడిల్లిన జనం ఒక్కసారి ఆకాశాన్ని మబ్బులు కమ్మి వర్షం చినుకులుగా నేలరాలడంతో మురిసిపోయారు. అయితే ఈ ఆనందం ఎక్కువసేపు లేకుండా వర్షం భారీ వర్షంగా మారడంతో ఒక్కసారిగా రోడ్ల మీదకి వచ్చే జనం ఉలిక్కిపడ్డారు. ఆఫీసు నుంచి బయలుదేరిన వాళ్ళు ఉక్కిరి బిక్కిరయ్యారు. ముఖ్యంగా మహిళలు చాలా ఇబ్బంది పడ్డారు. తేలికపాటి వర్షమే కదా అని అనుకునే లోపు భారీ వర్షంగా మారింది. రోడ్డు మీదకి వర్షం వచ్చి చేరింది. కొన్ని చోట్ల చెట్లు కూలాయి. హైదరాబాద్ బాచుపల్లిలో వర్షానికి గోడ కూలి ఏడుగురు మృతి చెందారు. బేగంపేట ఓల్డ్ కస్టమ్స్ బస్తీ వద్ద నాలాలో కొట్టుకొచ్చిన రెండు మృతదేహాలను గుర్తించారు. బేగంపేట పోలీసులు ఘటనాస్థలికి చేరుకొని దర్యాప్తు చేపట్టారు. హైదరాబాద్లో పలు చోట్ల ట్రాఫిక్ జామ్ అయింది. వర్షం నీరు నిలవడంతో వాహనదారులు ఇబ్బందులను ఎదుర్కొన్నారు.